Hey guys, welcome back to our channel. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్, ఫాలో మోర్ సబ్స్క్రైబర్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఏంటి స్కూల్ ఏదో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఎస్, అవునండి బాబు, మా అక్క వాళ్ళ అబ్బాయి స్కూల్ జర్నీ అంతా నేనైతే కొంతవరకు క్యాప్చర్ అయితే చేయడం జరిగింది. సో అంతా ఎంతవరకు క్యాప్చర్ చేశానో అదంతా పోస్ట్ చేయడం అయితే చేస్తున్నాను అనమాట. అండ్ చూస్తున్నారు కదా, తన స్కూల్ వచ్చేసి ఏబిఎస్ పబ్లిక్ స్కూల్ అనమాట. అండ్ అక్కడ చూస్తున్నట్లయితే స్కూల్ రిలీవింగ్ టైం అనమాట. ఇంకా వాళ్ళని తీసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. అక్కడ నేనే ఆ రోజు అయితే నేనే పిక్ చేసుకోవడానికి వెళ్ళా. సో దానివల్ల ఆ వీడియో క్యాప్చర్ చేయడం కలిగే ఆపర్చునిటీ అయితే నాకు వచ్చింది. అండ్ తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, ఎందుకంటే వాళ్ళ బాబీ పిక్ చేసుకొని తీసుకువెళ్తాడని చెప్పి. ఎక్కడ బాబాయ్, ఎక్కడ బాబాయ్ అని అలా జంప్ చేస్తూనే ఉన్నాడు. ఇంటికి వెళ్ళాక వాడు ఏం చేస్తాడో చూద్దాం.
4 1 41 4 1 41 4 1 41 4 1 41 4 1 41 4. అక్కడ తడిపేస్తాను ఇది. 4 1 4 1 41 4 1 41 4 1 41.
వాడు హోంవర్క్ కూడా చాలా నీట్గా చేస్తాడు. అంటే లెటర్ సరిగ్గా లేకపోతే తను అరెస్ట్ చేసి మళ్ళీ నీట్గా ప్రాపర్గా రాస్తాడనమాట. కానీ ఒక్కొక్కసారి ఎలా అంటే
Finish!
Mistakes వచ్చినా సరే I'm finish అని అరుస్తున్నారు చూడండి.
Finish! Finish!
Same వాడు ఇంటి దగ్గర ఉన్న
Finish!
Okay okay
స్కూల్లో ఉంటే నటించినట్లు అయిపోతాడు వాడు నిజంగా
చూడండి చూడండి.
okay, nice.
శుద్ధ పూసని లాగా. next day వాడు ఫేర్వెల్ డే అనమాట.
Satvik Jayasurya.
అండ్ ఆ ఫేర్వెల్ డేకి నేను వాడిది విషయంలో ఏ చిన్న సెలబ్రేషన్ జరిగినా సరే మొత్తం అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మేము రియాక్ట్ అవుతాం. సో రియాక్ట్ అయ్యి మేము చిన్న చిన్న సెలబ్రేషన్ అయినా సరే చాలా పెద్ద సెలబ్రేషన్లా ఫీల్ అయిపోతాం మేము అందరం కలిసి. అండ్ మేము మా మమ్మీ వాళ్ళు పిక్ చేసుకొని అండ్ వాడి స్కూల్కి అయితే వచ్చేయడం జరిగింది. ఏబిఎస్ పబ్లిక్ స్కూల్ అనమాట. ఇయర్ అంతా చదివి ఇయర్ ఎండింగ్లో యాన్యువల్ డే అయితే కంపల్సరీ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా యాన్యువల్ డే. ఆ యాన్యువల్ డే అయితే ఈ రోజు అయితే వచ్చేసింది మా వాడికి. అండ్ ఫుల్ సెలబ్రేషన్ చేసాము, మామూలుగా కాదు. వాడు పార్టిసిపేట్ కూడా అవుతున్నాడు డ్యాన్స్ ప్రోగ్రాంలో. చూస్తున్నారు కదా, మా అమ్మ వాళ్ళు వాడి దగ్గరికి వెళ్ళాడు. వాడి ఎక్స్ప్రెషన్ అయితే మా పేరెంట్స్ వచ్చారు అన్నట్లుగా చూపిస్తున్నారు ఫ్రెండ్స్కి. అక్కడి నుంచి అయితే అక్కడికి వచ్చాడు. వాడికి బాగా స్వెట్ పట్టేసింది అక్కడ నోస్ దగ్గర. సో మా మమ్మీ అయితే కొంచెం సెట్ చేశారు మొత్తం అంతా. ఇది మా స్కూలే అని వాడు పిన్నితో చెప్తున్నాడు అనమాట. వాడు మళ్ళీ సేమ్ ప్లేస్కి అయితే వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న ప్రాపర్టీలో మా చిట్టల్లు అయితే బాగా ఉయ్యాలు ఊగేసింది అనమాట. చాలా అంటే చాలా బాగా తను స్మైల్ తోటే చంపేస్తుంది జనాలు కంపల్సరీ. అంత క్యూట్గా అంత రిలాక్స్గా ఉయ్యాలు ఊగుతుంది నా చిట్టల్లు అయితే.
ఎందుకు అంటే అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ లేదు, ఎందుకంటే ఒక 5:30 ఆ టైం అప్పుడు కాబట్టి ఎక్కువ జనాలు లేకపోవడం వల్ల తనైతే తను చాలా రిలాక్స్గా ఉయ్యాలైతే ఊగడం జరిగింది. కానీ తను ఊగినా సరే తను వాళ్ళ అక్క గురించి వెయిటింగ్ అనమాట, గీతిక కోసం. గీతిక వస్తుంది అని చెప్పామన్నమాట. మీ అక్క వస్తుంది అంటే అటు సైడ్ చూస్తుంది, బట్ కానీ గీతిక అయితే రాలేదు. కాస్త టైం పట్టింది గీతిక రావడానికి. కానీ తినైతే అంతలోకి అయితే ఎంజాయ్ చేసింది అనమాట, చాలాసేపు ఎంజాయ్ చేసింది. అక్కడి నుంచి ఒక ఫైనల్గా తనైతే వచ్చేయడం జరిగింది. అండ్ అక్కడ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది గైస్. అండ్ చూస్తున్నారు కదా, అక్కడ వాళ్ళ అమ్మమ్మ అంటే కూర్చోబెట్టుకున్నారు, బట్ కానీ కనిపించలేదని నించొని మరి ఆ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. బట్ బేబీ డాల్స్లో అయితే మేడమ్స్ అండ్ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజు. యాన్యువల్ డే అంటే మామూలుగా ఉండదు. యాన్యువల్ డే అంటే ఎవరికైనా చాలా పెద్ద సెలబ్రేషన్లా ఉంటుంది. ఎందుకంటే ఇయర్ ఎండింగ్లో సెలబ్రేషన్ అంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇక్కడ చిన్నపిల్లలు మాత్రం డ్యాన్స్ చేస్తుంటే చాలా క్యూట్ క్యూట్గా అనిపించేది. ఒక్కొక్కరు స్టెప్స్ మర్చిపోయినా సరే కవర్ చేసుకుని వాళ్ళకి ఏది వస్తే అది కన్ఫామ్గా వాళ్ళైతే చేయడం చేశారు. చాలా బాగుంది అనిపించింది. చూస్తున్నారు కదా, బేబీ డాల్స్ చాలా బాగా డ్యాన్స్ చేశారు. మధ్యలో మ్యామ్స్ కూడా వచ్చి బాగా హెల్ప్ అంటే డ్యాన్స్ సపోర్టింగ్ ఉంది. అండ్ తర్వాత నా చిట్టెల్లి కూడా అటు ఇటు చూసి మా మమ్మీ ఏమో తన చంద కూడా డ్యాన్స్ 2-3 స్టెప్లు వేసారనమాట. తను స్లీపింగ్ టైం కాబట్టి నిద్ర వచ్చేస్తుంది తనకి. అండ్ తన చంద కూడా 2 స్టెప్లు వేస్తే తను అటు ఇటుగా చూసింది, నవ్వుకుంది. తను కూడా వేయడం మొదలుపెట్టింది, wheels and the round and round అనుకుంటూ. మామూలుగా కదా, చూస్తున్నారు కదా, దంచుతుంది ఏదో దంచడం. తనైతే హాయ్ చెప్పమన్నాము, హాయ్ చెప్పింది. అండ్ అక్కడ మా ఫ్రెండ్స్ వచ్చారు. మా ఫ్రెండ్స్తో కూడా తను అంటే తన దగ్గరికి వెళ్ళడానికి హాయ్ని అని అనుకున్నారు. తర్వాత హాయ్ హాయ్ అని అనేసుకున్న తర్వాత అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బేబీ డాల్స్ డ్యాన్స్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి మా ఓడిదనమాట. మా ఓడైతే ఇంకా ఎర్రగా తీసేసాడు డ్యాన్స్. ఈ బేబీ డాల్స్ కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు. చూస్తున్నట్లయితే బాగుంది, చాలా అంటే చాలా బాగా చేశారు. చిన్నపిల్లలు మేనేజ్ చేయగలరా మేనేజ్ చేయలేరా అని అనుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకెందుకు లేట్, మా ఓ డ్యాన్స్ చూసాను గాయస్. చూస్తున్నారు కదా మీ చిన్నతనం అంటే వాడు ఫస్ట్ షాక్ అయిపోయాడు, ఏం చేస్తున్నారు అసలు, ఏం చెయ్యాలి, వీళ్ళు ఎందుకు ఇలా అంటున్నారు అన్నట్లుగా స్టార్ట్ చేశాడు. వన్స్ స్టార్ట్ చేయడం ఇంకా ఎండింగ్ వరకు స్టెప్స్ అన్నీ గుర్తుపెట్టుకొని వేయడం చాలా గ్రేట్ అనమాట. చిన్నపిల్లలు చెప్పిన స్టెప్స్ ఏమో అలా యాస్టీజ్ అలా వేస్తున్నారంటే కొంచెం కష్టమే కదా వాళ్ళకి కూడా. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తున్నారు. ఫైనల్లీ డ్యాన్స్ అయితే అదరగొట్టారు, వాళ్ళకి వచ్చిన స్టైల్లో అయితే అదరగొట్టేశారు. నిజంగానే చాలా ముచ్చట అనిపించింది చూస్తున్నప్పుడు. చిన్నపిల్లలు అందరూ వేయడం అంటే వాళ్ళకు గుర్తు పెట్టుకొని వేయడం అంటేనే చాలా గ్రేట్ అసలు. అందులో వీళ్ళు ఇంకా వాళ్ళకి కాస్ట్యూమ్స్ యాడ్ చేసి అండ్ అంటే ప్రాపర్టీ ఎలా అంటే ఏ థీమ్కి తగ్గట్టుగా ఆ థీమ్ ఇచ్చి డ్యాన్స్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం అంటే చిన్నపిల్లలతో అంత ఆషామాషాలు కాదు. కానీ వీళ్ళైతే బాగా కండక్ట్ చేశారు. మనకు కూడా ఒక్కసారి యాన్యువల్ డే ఇలాంటి వీడియోస్ చూసేటప్పుడు మన చిన్నతనంలో జరిగినవి స్కూల్ మేట్స్ కానీ ఇంకా సమ్ వన్ సమ్ చాలా వరకు గుర్తు వచ్చేస్తాయి అనమాట. స్కూల్ డేస్ ఇలా ఉంటాయి కదా, స్కూల్ డేస్ అలా ఉంటాయి అని చెప్పేసి చాలా బాగా గుర్తొస్తాయి మనందరికీ. మళ్ళీ ఆ మెమొరీస్ మళ్ళీ రావు, మళ్ళీ మనం బ్యాక్కి వెళ్ళలేం కాబట్టి కాలంతో గడిపేస్తాము. కానీ బట్ చిన్నపిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తే మనం కూడా అంత బాగా సపోర్ట్ చేయాలి కంపల్సరీ. బట్ ఒక్కొక్కసారి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, బట్ ఆ ఎక్స్క్యూజ్ చేసుకొని రిలీఫ్గా వచ్చేయాలన్నమాట. అండ్ మీరు కూడా ఎలానే చిన్నప్పుడు చేసినవన్నీ గుర్తొచ్చి ఉంటే ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కంపల్సరీగా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గాయస్. చూస్తున్నట్లయితే చాలా బాగా అనిపించేశారు నా ఫ్రెండ్స్ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మూవ్ ఆన్ అయిపోయి వాడు వాళ్ళతో డ్యాన్స్ చేయడం, వాడు చాలా తక్కువ అనమాట అమ్మాయిలతో ఉండడం. బట్ అమ్మాయి అన్నట్లుగా చూస్తాడు వాడు, కానీ మాట్లాడడం కూడా చాలా తక్కువ అంట మేడం చెప్పారు. మేడం చెప్పిన ప్రకారంగా అయితే వీడు అబ్బాయిలతోటే షేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది మేడం, అమ్మాయిలతో అంతగా షేర్ చేయడు వీడు అని అంటారు మేడం చెప్పారు. ఆ మేడం అంటే వాడికి చాలా ఇష్టం, తేజు మేడం అని. Teju madam and Renu madam. Renu madam వచ్చేసి LKG ma'am, Teju ma'am వచ్చేసి నర్సరీ మ్యామ్ అనమాట. చాలా బాగా చూసుకునే వాళ్ళు సాత్విక్ని కూడా. అండ్ మా సాత్విక్ కూడా మ్యామ్ మ్యామ్ అనుకుంటూ తను కూడా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఫైనల్లీ డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు గైస్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గైస్. అండ్ సాంగ్ మొత్తం పెడదాం అనుకుంటే ఫైనల్ అయితే డ్యాన్స్ అయితే అయిపోవాల్సి వస్తుంది గైస్. అండ్ చూస్తున్నట్లయితే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గైస్. అండ్ చూస్తున్నట్లయితే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వెంటనే వాడిని పిక్ చేసుకుని ఈ అక్క చెల్లెలు ఇద్దరు ఉయ్యాలు ఊగారు అనమాట. ఇద్దరు ఊగిన తర్వాత అండ్ మూడో వాడు కూడా ఎంటర్ అయిపోతున్నాడు కాసేపట్లో. అయితే నేను కూడా వచ్చేస్తాను అనుకుని వీడి ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే వీడిని తీసుకొచ్చేసాం. వీడిని కూడా బ్యాక్ సైడ్ కూర్చోబెట్టి అంటే ఉయ్యాల ఊగుతా నేను కూడా అని చెప్పాడు. బట్ కొంచెం పడిపోతారని చూసుకొని జాగ్రత్తగా ముగ్గురిని కూర్చోబెట్టి ఉయ్యాలైతే ఊపడం జరిగింది. ఫైనల్లీ నా చిట్టి తల్లి అయితే దిగేసింది తర్వాత. అండ్ నా చిట్టి తల్లి అండ్ నా చిట్టి తండ్రితో కలిసి ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe, follow more subscribers. Wait that for video, wait for end that video. Love you all, bye.